హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. ముందు రోజు రాత్రే నేను మొత్తం కిచెన్ గట్టు అన్నీ కడిగేసుకున్నానండి. కడుక్కొని ముగ్గులు పెట్టేసుకుని అన్నీ చేసుకున్నాను. ఫ్రెష్ అయిపోయి వచ్చి నిన్న నైటే శనగలు అవి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడే స్నానం చేసి వచ్చి శుభ్రంగా ఓడ్చుకొని చిల్లులు బుట్టలోకి తీసుకున్నానండి శనగలు. ఇంకా నెక్స్ట్ పులిహోరకి అన్నము ముద్దపప్పు చేద్దాం అనుకుంటున్నాను. అందుకని పప్పు పెట్టాను కుక్కర్లో. ఇది ఏమో శనగపప్పు అండి, పూర్ణం బూరెల కోసం. ఇది పరమాన్నానికి పాలు. ఫస్ట్ పిండి వంట అయిపోయింది అనుకోండి, మామూలు వంట చాలా సింపుల్గా తొందరగా చేసేసుకోవచ్చు కదా, అందుకనే స్టార్ట్ చేశాను. పాలు పరమాన్నం అయితే కొంచెమే చేస్తానండి, ఎవరు పెద్దగా తినరు. బూరెలు ఉన్నాయి కదా, సో పరమాన్నం చల్లదనమాట, ప్రసాదం కదా పాడే. నేనైతే 3 రకాలే చేస్తానండి, పరమాన్నం, పులిహోర, పూర్ణం బూరెలు. ఇంకా చలిమిడి, వడపప్పు, పానకం అయితే చేస్తాను. అవి కూడా నానబెట్టుకొని పెట్టుకుంటాను. ఇంకా ఇదిగోండి బూరెలకి తోపు కోసం మినప్పప్పు కూడా నానబెట్టాను. ఇదిగోండి ఇంకా ఆడేసుకోవాలి కరెంట్ ఉండగానే. అక్కడ కుక్కర్ అవన్నీ పెట్టేశాను కదండి. ఈలోపు పూలు కోసుకుందామని వచ్చాను. నిత్యమల్లె పూలు అంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. మన చెట్టుకు పూసిన గులాబీ అండి. బయట ఎన్ని పూలు కోసుకొచ్చినా మన చెట్టుది ఒక్క పువ్వు పెట్టినా అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఇది నాటు గులాబీ, దీని ముళ్ళులు మాత్రం చాలా భయంకరంగా ఉంటాయి. తోరం కట్టడానికి పనికొస్తాయి కదండి, కనకాంబరాలు కోస్తాము. ఆల్రెడీ ఒక చెట్టు కోసేసాను. పులిహోర ఆల్మోస్ట్ డన్ అండి. ఇంకా చింతపండు ఉడికితే పులిహోర పోపు అయిపోయినట్టే. పరమాన్నం కూడా అయిపోయింది. ఇప్పుడే బెల్లం వేసాను. నేను ఎంత కొంచెం పరమాన్నం చేసినా సరే ఇలా అన్నం విడిగానే ఉడకపెట్టుకుంటానండి. ముందు ఉడకపెట్టి పాలల్లో కలపడం నాకు నచ్చదు. పాలు పెట్టి కొంచెం బియ్యం వేసి పాలల్లోనే ఉడకపెడతాను. ఇప్పుడే బెల్లం వేసాను. కరిగితే ఎలాచీ పౌడర్ వేసి కట్టేస్తాను. పరమాన్నం కూడా అయిపోయినట్టే. ఇదిగోండి పూర్ణాలకి శనగపప్పు కూడా ఉడికిపోయింది. వాటర్ ఏం లేదు. వాటర్ ఉంటే మళ్ళీ అసలు సరిగ్గా రావండి, పల్చగా అయిపోతాయి.
వాటర్ అస్సలు లేదు, డ్రై అయిపోయింది మొత్తము. ఇప్పుడు మనం దీన్ని అసలు ఎక్కడ పలుకు అనేది లేకుండా ఎనిపేసుకుందాం పప్పుని. ఇదిగోండి, పూజకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఇలా అలంకారం చేసుకున్నాను పూజకు ముందు. మళ్ళీ పూజ తర్వాత ఎలా ఉందో చూపిస్తానండి మీకు. ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సమస్తమును చెప్పెద వినుము. మగధ దేశంబున కుండినంబగునొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు మేడలు గల ఇండ్లతోడను గూడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అనునొక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా దలంచి ప్రతిదినంబును ఉదయంబున మేల్కాంచి స్నానంబు చేసి పుష్పంబులచే పెనిమిటిని పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారంబులను చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాళిగాక మితముగాను ప్రియముగాను భుజించుచుండెను. ఇట్లుండా అమ్మహాపతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నంబునందు ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబుల నిచ్చెదనని చెప్పెను. చారుమతీదేవి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు గలిగనేని జనులు ధన్యులు, విద్వాంసులగును, సకల సంపన్నులు అయ్యెదరు. నేను జన్మాంతరమును చేసిన పుణ్య విశేషములచే నీ పాదదర్శనము నాకు కలిగినని చెప్పిన మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరంబులనిచ్చి అంతర్ధానమును ఉంది. ఓం భోహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. సకల దేవతాయ నమః. మహానైవేద్యం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. హారతి మీరేలయువారే అమ్మకు మంగళ హారతి మీరేలయువారే. హారతి మీరేలయువరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. హారతి మీరేలయువరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. లీలతో 16 వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేలయువారే.
పాదములకు పూజ సేయరే మా తల్లికి పొడు పారిజాతపు హారమివ్వారే. ఆణిముత్యపు హారములు మొలనూలు గజ్జలు జోడు అందెలు, ఆణిముత్యపు హారములు మొలనూలు గజ్జలు జోడు అందెలు, రవల పాపిట బొట్టు ముంగెర సమముగా ధరించు తల్లికి హారతి మీరేలయువారే. అంత పరాకేలనరే రుద్రుని దేవికి చెంత నుండి పూజ సేయరే, చెంత నుండి పూజ సేయరే శంకరి ఓంకార రూపికి, చెంత నుండి పూజ సేయరే శంకరి ఓంకార రూపికి, కుంకుమాంకితాలంకారికి పుంకమైన శుభంకారికి హారతి మీరేలయువారే. రక్షితంబుగాను ఈరే దక్షిరంబుగ హారతులను, దక్షితంబుగాను ఈరే దక్షిరంబుగ హారతులను, రాక్షస సంహారికి పొడు ముచ్చటలరగ పాడుకొనుచు హారతి మీరేలయువారే. ఈ ముల్లికి పొడు మంగళహారతి మీరేలయువారే. మంగళహారతి శ్రీ మహాలక్ష్మి గైకొనవే కరవేల, మంగళహారతి శ్రీ మహాలక్ష్మి గైకొనవే కరవేల, పలుకవు నాతో పంతమదేలా, పలుకవు నాతో పంతమదేలా, అలుకలవేణి అలుకేలా. మంగళహారతి శ్రీ మహాలక్ష్మి గైకొనవే కరవేల. శుక్రవారపు పూజలు నీకు ఘనముగమే. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.